సార్, మీ పేరండి?
నమస్తే అమ్మ, నా పేరు మాగంటి శ్రీనివాసమ్మ.
ఏం చేస్తుంటారు సార్?
మేము వ్యవసాయం చేస్తూ ఉంటాము.
సార్, సాక్షి టీవీ అమరావతి రైతులను వేసీలంటూ ఒక డిబేట్ పెట్టారు. దీనిపై మీ అభిప్రాయం? వీళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తే ఈసారి కూడా జగన్ని ఓటమి తప్పదంటారా?
అది ఆ మాట్లాడిన వ్యక్తి మరి అతనికి మైండ్ పనిచేసి పనిచేస్తుందో లేదో, అతను ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండి కూడా అలా అమరావతి వేశ్యలకి నిలయం అని అతను మాట్లాడడం సభ్య సమాజం తలదించుకునే విషయం. అది చాలా అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు ముక్కలాడి మూడు ముక్కలాటాడి అమరావతి నాశనం చేస్తే మళ్ళా chandrababu గారు దూరదృష్టితో దాన్ని అంతా సైడ్ నుంచి మళ్ళీ ఎక్కడైతే నాశనం చేశాడో అక్కడి నుంచి మళ్ళీ పునర్నిర్మాణం చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. అటువంటి ఒక మహాత్మైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రధాని మోడీ గారు కానీ, మన chandrababu గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారో, ఈయన నాశనం చేసిన దాన్ని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని అంతా సపరేట్ చేసుకుంటూ వస్తుంటే ఈ రోజున అమరావతిని వేశ్యల గృహాలతో పోల్చడం చాలా దారుణం. ఇలాగే చేస్తే ఈసారి పదకొండు కాదు, ఆ ఒకటికి కూడా పరిమితమయ్యే ఆ ఒకటి కూడా ఇచ్చే స్థితిలో ఏపీ ప్రజలు లేరని నా అభిప్రాయం.
రోజా చెవుల్లో పువ్వులు పెట్టుకొని మరీ ధర్నా చేసింది. అసలు రోజాకి ధర్నా చేసే అర్హత ఉందంటారా?
ఇంకా ఆవిడ గురించి అయితే ఏపీలో మాట్లాడుకోవడం కూడా అనవసరం. అసలు ఆవిడే అసలు ఆవిడ ఒక మహిళ అని చెప్పుకోవడానికే సిగ్గుగా ప్రవర్తిస్తుంది. అలా చేసే గత ప్రభుత్వంలో ఆ బూతుల మంత్రి కానీ, ఈ రోజా కానీ, లేకపోతే వంశీ కానీ చేసిన అసభ్యకర పదాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం చూశారు. అందుకనే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పారు. కాబట్టి రోజా రోజా గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఆవిడ ఒక ఆడజాతికే కలంకం.
కిరణ్ అనే అబ్బాయి వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే chandrababu అరెస్ట్ చేయించారు. మరి ఇప్పుడు సాక్షి టీవీలో అమరావతి రైతులను వేసిలని అంటున్నారు కదా, మరి chandrababu వాళ్ళని అరెస్ట్ చేయిస్తారా లేదా?
అది చాలా కాంప్లికేటెడ్ విషయం. అది దానిపైన దానిపైన అది తప్పనిసరిగా సీఎం గారు chandrababu గారు చాలా దూరదృష్టితో ఆలోచిస్తున్నారు. ఆవిడ భారతీయే కాదు, ఎవరైనా సరే ఏపీలో ఆడవాళ్ళ జోలికి వెళితే తోలు తీస్తా, తాట తీస్తా అనే మాట సీఎం గారు ఎప్పటి నుంచి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు తప్పు చేసినా అది తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవనివ్వండి, వైసీపీ కార్యకర్త అవనివ్వండి, ఇతర ఏ వ్యక్తులైనా సరే ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే చాలా దారుణమైన పరిణామాలు ఎదుర్కొంటూ వస్తుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని మీద ఎందుకు ఇంత విషం కక్కుతాడంటే, chandrababu naidu గారు శంకుస్థాపన చేసిన ఏది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. ఇదే సింపుల్ లాజిక్. ఎందుకంటే ఏదైనా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డికి chandrababu naidu ఏది చేసిందైనా కనబడిందంటే వెంటనే దాన్ని పడేయడమే కానీ, లేదంటే పేర్లు మాఫీ చేయడమే కానీ, వేరే కొత్త పేర్లు పెట్టడమే కానీ, రకరకాల పనులు చేయడం జగన్మోహన్ రెడ్డి నైజం. అందుకే అమరావతి మీద ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున బురద జల్లే రాజకీయాలు చేస్తూ ఉంటాడు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతి ప్రపోజల్ పెట్టారు. అప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, అయ్యా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని ఫిక్స్ చేస్తా ఉన్నాం, మరి నీకు ఓకేనా అంటే, అబ్బెబ్బే chandrababu గారు అమరావతి రాజధాని పెడతాం నెంబర్ వన్, మేము దాన్ని స్వాగతిస్తున్నాం అని చెప్పి ఆమోదయోగ్యం కూడా తెలిపారు. చాలామంది అందరూ ఓకే కూడా చెప్పారు. అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా భూములు ఇవ్వడానికి కూడా అంగీకారం చెప్పి అందరూ చాలా స్వచ్ఛందంగానే భూములు ఇచ్చారు. ఆ భూమికి సంబంధించినటువంటి రేటు వాళ్ళకి అందజేశారు రైతులకి. అయితే అంతా బాగానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిన తర్వాత అప్పటికే chandrababu naidu గారు అక్కడ అమరావతి రాజధాని ఫిక్స్ చేసిన తర్వాత అనేక కట్టడాలు కట్టారు. రకరకాల బిల్డింగ్లు, రకరకాలుగా ఆ రోడ్ల యొక్క మ్యాప్లు అన్నీ తీసి కొన్ని కట్టడాలు అయితే కట్టడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అబ్బెబ్బే అమరావతి రాజధాని మనకొద్దు, అక్కడ రాజధాని కట్టిన నిరుపయోగం, అదంతా శ్మశానాల భూమి, అక్కడ ఎవరు ఉంటారు, ఎక్కడో ఊరవతల ఎక్కడో తీసుకెళ్ళి రాజధాని అంటాడేంటి, అసలు ఎందుకు వచ్చింది రాజధాని అని చెప్పి మూడు రాజధానులు మూడు ముక్కలంటూ కొత్త అంశానికి తెరలేపాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ మూడు రాజధానులను పోనీ కట్టి చూపించాడా అంటే లేదు. ఇదిగో వైజాగ్లో రాజధాని అన్నాడు, కర్నూలులో రాజధాని అన్నాడు, అమరావతి రాజధాని అన్నాడు, ఎక్కడ పడితే అక్కడ రాజధానులు ఉంటాయి మీ ఇష్టం అని చెప్పి మూడు రాజధానులు మూడు ముక్కలంటే కాలయాపన చేసి ఐదు సంవత్సరాలు పబ్బం గడిపి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారు. ఈ రోజున మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదే chandrababu naidu ముఖ్యమంత్రి అవుతుంటే ఇప్పుడు అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేసే విధంగా రంగం సిద్ధం చేసుకొని chandrababu naidu గారు ఈరోజు చేసినటువంటి పనులు చూడండి. రాజధాని పట్ల కొన్ని వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకురావడమే కానీ, ఇక్కడ అభివృద్ధి పనులు చేసి రావడమే కానీ, ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ సాక్షి టీవీ సంబంధించిన వాళ్ళు వాళ్ళు కొమ్మినేని శ్రీనివాస్ అలాగే కృష్ణరాజు అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అంటూ రకరకాలుగా బురద జల్లే మాటలు మాట్లాడుతున్నటువంటి ఇలాంటి వారిని ఏం చేయాలి మరి? అసలు వీళ్ళు మనుషులా లేకపోతే అన్నం తింటున్నారా ఇంకేమైనా గడ్డి తింటున్నారా? వీళ్ళు కాదు, వీళ్ళు చాలామంది అంతే. రాజధాని పట్ల ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారంటే, అసలు రాజధాని పూర్తయితే ఏది chandrababu naiduకి ఒక్కడికైనా కూటమి పార్టీకిను పవన్ కళ్యాణ్కి వీళ్ళకి మాత్రం మంచి జరుగుద్దా, లేదంటే యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరుగుద్దా? అమరావతి రాజధాని అనేది రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజలందరికీ సంబంధించిన విషయమే కదా. మరి ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి గ్రహించలేకపోతా ఉన్నాడు? ఈ రోజు కూడా chandrababu naidu అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి ఏదో ఒక రకంగా బురద జల్లుతున్నాడు తప్ప అసలు కనీసం అమరావతి పట్ల జగన్మోహన్ రెడ్డి కాస్త అయినా సరే రాజధాని కట్టాలి, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అనేది ఏర్పాటు చేయాలని చెప్పి కొంచెమైనా ఆలోచన ఉందా? ఆలోచన ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇలా చేయడు కదా. ఈ రోజున chandrababu naidu గారు తెచ్చేటువంటి ప్రతి రూపాయి అమరావతి రాజధాని మీద పెట్టి రాష్ట్రానికి ముందు రాజధాని అనేది ఇంపార్టెంట్ అని చెప్పి పనులు శరవేగంగా పూర్తి చేస్తూ ఉండంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, ఇదిగో chandrababu naidu గారు అప్పుల మీద అప్పులు తెచ్చేస్తా ఉన్నాడు, అమరావతి పెట్టేస్తా ఉన్నాడు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గాలు లేవా అభివృద్ధి చేయడానికి, ఒక్క అమరావతి ఉంటే సరిపోతుందని చెప్పి కొన్నాళ్ళు దాని మీద ట్రోలింగ్ చేశారు. పోనీ అది కాస్త పక్కన పెట్టిన తర్వాత ఇదిగో chandrababu naidu మళ్ళీ అప్పుల మీద అప్పులు తెచ్చేసి అమరావతి పెట్టేస్తా ఉన్నాడు, ఆ అప్పుల భారం అంతా మీ నెత్తి మీద రుద్దేస్తానని చెప్పి మళ్ళీ ఈ రకంగా బురద జల్లి రాజకీయాలు చేయడం. నువ్వు చేయవు, చేసేవాళ్ళు చేయనివ్వు, నువ్వు చెందవు, కట్టేవాళ్ళు కట్టనివ్వు. నువ్వు ఐదు సంవత్సరాలు చేసిందంటే ఏముందయ్యా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు నువ్వు మాట్లాడితే అమరావతి రాజధాని మీద ఆ రాజధాని పనులు జరగనివ్వకుండా విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు. అమరావతి అంటావు కొంచెంసేపు, కొంచెంసేపు పోలవరం అంటావు. ఈ రెండు ఆంధ్ర రాష్ట్రానికి రెండు కళ్ళలు లాంటివి. రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునేటువంటి పోలవరం ప్రాజెక్ట్ని నువ్వు పక్కన పడేసావు. ఈ రోజున మళ్ళీ chandrababu naidu గారు ఆ పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంగా పూర్తి చేసి అక్కడ డైఫ్రమ్ వాల్ నిర్మించి ఆ ఇసుక మేళ కట్టేసినంత క్లియర్ మొత్తం ఎంత సరిచేయించి అక్కడ పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉండంటే హైట్ తగ్గించేసాడు ఒకడు అంటాడు, ఇదిగో నీటి మట్టం ఎంత అయిపోయింది, ఇది chandrababu naidu గారు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఆ మాత్రమే చేయలేము అంటూ ఏదో ఒక రకంగా బురద జల్లడానికే చూస్తారు తప్ప పనులు జరుగుతూ ఉన్నాయి, మనం చేయలేకపోయాం, ఈరోజు chandrababu naidu చేసి చూపిస్తా ఉన్నాడు, ఇది కదా ప్రజలకి చేయాల్సిన పనులు అని చెప్పి కనీసం ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా అమరావతి పనులు జరగనివ్వరు, పోలవరం ప్రాజెక్టు పనులు కూడా జరగనివ్వరు. ఎంతసేపు chandrababu naidu జపం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి నైజం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రి అయిపోతా, అప్పుడు చెప్తా ఒక్కొక్కటి సంగతి, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి ఇలా బెదిరింపు మాటలు మాట్లాడడం, డైలాగ్ వారు నడపడం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, గత ఐదు సంవత్సరాలు ఏదో చేస్తావని చెప్పి ప్రజలు నీకు అవకాశం ఇస్తే చేసిందంటూ ఏమీ లేదు. ఇప్పటికైనా నువ్వు ఎలాగో ఏదో చేయలేవు, ఈ కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది, మాకు నమ్మకం కలిగింది, చేసి చూపిస్తుంది చేస్తుంది కదా. దయచేసి నీకు ఎలాగో బెంగళూరు ప్యాలెస్లో రకరకాల ప్యాలెస్లు కట్టుకుని కూర్చున్నావు, అక్కడికి వెళ్ళిపోయా ప్రశాంతంగా, ఆంధ్ర రాష్ట్రం జోలికైతే రాకు.